ఎందుకు దేవునికి కోపం పుట్టిస్తుంది అనే మాటని చూస్తే 5వ అధ్యాయం 19వ వచనంలో శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. గలతీలకు రాసిన పత్రిక 5:19. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. అల్లరితో కూడిన ఆటపాటలు, కోపము, ద్వేషము, అసూయ, మత్సరము, విగ్రహారాధన. విగ్రహారాధన అంటే విగ్రహాలను పూజించడం మాత్రమే కాదు, దేవునికి ఇవ్వవలసిన స్థానాన్ని వేరే దానికి ఏది దానికి ఇచ్చినా అది కూడా ఒక విగ్రహం అవుతుంది. సో ఇవన్నీ కూడా శరీర కార్యాలు. ఇందాక ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఏం చూసాము? శరీరమును అనుసరించి శరీర కోరికలు నెరవేర్చుకోవడానికి. సో ఇవి మనల్ని నిత్యత్వానికి తీసుకువెళ్ళవు అని ఈ గలతీలకు రాసిన పత్రికలోనే 20 వచనంలో చూస్తే, 21వ వచనంలో చూస్తాం. కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్తున్నాను.